Hi, this is GORUKALLU Rajasekhar. Welcome to our channel. ఈ నెల అంటే అక్టోబర్ 24వ తేదీ కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. మరి నిస్సత్తువగా ఉన్నటువంటి డిఎస్సిలో కానీ కదిలేద్దామనే ఒక చిన్న ఆలోచనతో ఒక మంచి ఇంటెన్సివ్ బ్యాచ్, లాస్ట్ ఇయర్ ఇదే టైంకి ఒక ఇంటెన్సివ్ బ్యాచ్ స్టార్ట్ చేసినాం. దాదాపుగా చాలామందికి కేవలం తక్కువ ఫీజుకే కోచింగ్ ఇచ్చినాం. మరి అయిపోయిన తర్వాత చాలామంది అడిగారు, మాకు ఇవ్వండి మాకు ఇవ్వండి అని చెప్పేసి. మేము మొదటగా చెప్పినప్పుడే మాకు తెలియదనకుండా అందరికీ తెలియపరచండి. ముఖ్యంగా పేదవాళ్ళకి, అలాగే చదవాలనేటువంటి కోరికున్న వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. థీమ్ ఏంటంటే అక్టోబర్ 24వ తేదీ బ్యాచ్ స్టార్ట్ చేయబోతున్నాం. మరి ఈ బ్యాచ్ ఎలా ఉండబోతుంది, ఎందుకు ఫీజు 5000 రూపాయలకే ఇస్తున్నారు కోచింగ్ అనేది చూసుకోండి. ఫీజు తక్కువ ఉంటే క్వాలిటీ తక్కువ అనేటువంటి ఆలోచన చాలామందికి వస్తుంది, తప్పేం లేదు. నా పేరు రాజశేఖర్ అండి. ఎస్జిటి 2008 జిల్లా టాపర్, 2014 స్కూల్ మ్యాథ్స్ టాపర్, అలాగే రీసెంట్ డిఎస్సిలో ప్రిన్సిపల్ స్టేట్ సెకండ్ ర్యాంకర్. మరి ఇవన్నీ ఒకరోజు వచ్చినట్టు కాదు, చాలా ఏళ్ళ అనుభవం, అలాగే ఎన్నో సమస్యల మధ్య విజయవంతంగా ఎన్నో బ్యాచ్లు రన్ చేసినాం. అలాగే మొన్న డిఎస్సిలో 232 మందికి జాబ్స్ రావడం జరిగింది. మరి Yemmiganur మీరు పేరే వినే ఉంటారు, మన రాష్ట్రంలోనే అత్యధిక పోస్టులు సాధించిన నియోజకవర్గంగా కూడా మన డిఎస్సిలో రికార్డు తెచ్చుకున్నాం. సరే, ఆ విజయంలో మాకు కొంచెం పాత్ర ఉంటుందనేటువంటి ఒక ఆనందంతో కూడినటువంటి బాధ్యత అయితే మా మీద ఉందని అనుకున్నాము. మరి నిజంగానే చాలామంది పిల్లలు బాగా కష్టపడ్డారు. చూడండి, డిఎస్సిలో ఏ కేటగిరీ మేము మొదలుపెట్టలేదు. ఎందుకంటే ప్రిన్సిపల్ నేనా, PGT maths, PGT biology, PGT social, school assistant biology, Telugu, English, maths, social, SGT Telugu, SGT Urdu, SGT Kannada, ఇలా అన్ని కేటగిరీల్లో ఏ ఇన్స్టిట్యూట్లో పోస్టులు చూసుకోండి. కాకపోతే ఇక్కడ మేము ఉర్దూలో కోచింగ్ ఇలే, ఇంగ్లీష్లో కోచింగ్ ఇలే, కానీ ఇచ్చిన గైడెన్స్ ఎలాంటిదంటే నిజంగానే వాళ్ళందరూ సక్సెస్ అయ్యారు. ఇక్కడ వాళ్ళని చూపి మిమ్మల్ని తిట్టాలని అనుకోవట్లేదు. చాలామంది చూసుకుంటే ఇప్పుడు డిఎస్సి అయిపోయిన తర్వాత మళ్ళీ డిఎస్సి స్టార్ట్ చేయాలంటే భయంగా ఉంది. ఎందుకంటే గత ఆరేళ్ళు అనుభవించినటువంటి కష్టాలు, నష్టాలు, అనేక రూమర్స్ మధ్య డిఎస్సి ప్రక్రియ అదంట ఇదంట అని చెప్పేసి చాలామంది ఏం చేశారు, ఇంకా అయిపోయింది వదిలేసినారు. తీరా చూస్తే మన లోకేష్ గారు నవంబర్లో TET అని చెప్పేసరికి మళ్ళీ గాబరా పడుతున్నారు. ఇంకా చాలామంది మేము ఆల్రెడీ కోచింగ్ తీసుకున్నాం, మా దగ్గర బోల్డ్ అన్న యాప్లు ఉన్నాయి, తర్వాత మేము హ్యాపీగా చదువుకుంటున్నాం అని చెప్పేసి అదే దృష్టితోనే అక్కడే ఆగిపోతున్నారు. కానీ వాస్తవం గుర్తించిన మిత్రాల, ఒక మంచి వాతావరణంలో అంటే మంచి పోటీతత్వం ఉండే వాతావరణంలో నిజంగానే మనం అన్నీ మర్చిపోయి హ్యాపీగా చదువుకుంటే మన ప్రిపరేషన్ ఇంకా సాఫీగా సాగుతుంది. అలాగే అందరు మిమ్మల్ని భయపెట్టినట్టు 1000 పోస్టులు 2000 పోస్టులు మాత్రం ఉండవు. ఖచ్చితంగా మంచి నెంబర్లోనే పోస్టులు ఉంటాయి. రిటైర్మెంట్స్ అనేవి స్టార్ట్ అయినాయి కాబట్టి పోస్టుల సంఖ్య తగ్గేటువంటి అవకాశం ఉండదు. కాకపోతే గతంలో లాగా 16,000, 18,000, 20,000 ఉండకపోవచ్చు. కనీసం ఒక 10,000 పోస్టులు ఉండడానికి అవకాశం ఉంటుందనేది తేటతెల్లం ఇక్కడ. సార్ మేము నోటిఫికేషన్ పండగ చదువుతాం సార్, తప్పేం లేదు చదవండి. జనవరిలో నోటిఫికేషన్ ఇస్తాడు, మార్చ్ ఫస్ట్ వీక్లో ఎగ్జామ్ పెడతాడు. అప్పుడు మీరే అంటారు ఏమని, సార్ ఇంకో TET పెట్టారు, కొంతమంది బయలుదేరతారు, ఇంకొంతమంది వాయిదా వేయమని వాయిదా పడతారు. ఎగ్జామ్ తర్వాత రకరకాల విషయాలుగా DSC ప్రక్రియ మీద బురద జల్లడానికి చాలామంది ఉంటారు. సార్ DSC ప్రక్రియలో లోపాలు లేవా అంటే ఆ లోపాల గురించి మాట్లాడేటువంటి అర్హత కానీ అవసరంగా నాకు లేవన్నమాట. సో ఈ నెల 24వ తేదీ ఒక బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. ఈ బ్యాచ్ థీమ్ ఏంటంటే మార్నింగ్ 6 to 9 ఒక సబ్జెక్ట్ చెప్తాం. ఆ తర్వాత మరి 10 o'clock నుంచి మధ్యాహ్నం 5 వరకు కూడా చదువుకుంటారు. మార్నింగ్ ఒక ఎగ్జామ్ ఉంటుంది, అలాగే సాయంత్రం ఒక ఎగ్జామ్ ఉంటుంది. మరి రెండింటి తర్వాత సాయంత్రం మళ్ళీ 5 to 9 మళ్ళీ క్లాస్ ఉంటుంది. దీన్ని మనం ఇంటెన్సివ్ బ్యాచ్ అంటాం. అంటే ఇక్కడ చదువుకోవచ్చు, అలాగే క్లాస్ వింటాం, అలాగే ఎగ్జామ్స్ రాస్తాం. మరి ఈ మెగా ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ అంటే ఇక్కడ నేను మెంటర్షిప్ ఇస్తాను, మీరు ఇంటర్న్షిప్ తీసుకోవాలి. అంటే ఒక వ్యక్తిగా మనం ఒక బాధ్యత తీసుకొని చదువుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. సో గతంలోనే మేము ఇంటర్న్షిప్ బ్యాచ్లు చాలా రన్ చేసినాం, అవన్నీ సక్సెస్ఫుల్ అయినమాట. మరి బ్యాచ్ స్టార్ట్ చేసిన తర్వాత, అంటే స్టార్ట్ అయిన తర్వాత చాలామంది వస్తారు. వాళ్ళు వచ్చి సార్ మీరు 5,000కి ఇచ్చారు కదా, 3,000కి ఇచ్చారు కదా, మాకు ఇవ్వండి అని అడుగుతారు. దయచేసి చెప్తున్నాను, కొంతమంది రకరకాల నాయకులంట, రకరకాల నాకు తెలిసిన పరిచయం ఉన్నటువంటి ఫ్రెండ్స్ అంట, తర్వాత రిలేటివ్స్ అంతా అందరూ వచ్చి ఫీజు తగ్గించమని అడుగుతారు. సో వాళ్ళందరికీ ఒక మాట చెప్తున్నాను నాన్న, ఒక్కటే చూడండి, నేను ముందుగా ఒక వారం ముందే ప్రకటిస్తూ ఉన్నాను. బుధవారం లోపు ఎవరైతే నేను చెప్పిన ఫోన్ నంబర్కు మీ పేరు ఫోన్ నంబర్ పెడతారో మీరు రిజిస్ట్రేషన్ అయినట్టునే, శుక్రవారం లోపు ఎవరైతే ఫీజు పే చేసుకుంటారో వాళ్ళందరూ కూడా సీటు కన్ఫర్మ్ అయినట్టునే. కేవలం 100 మందికి మాత్రమే ఇస్తాం, అది కూడా కేవలం నాన్ లోకల్ వాళ్ళకి, అలాగే వేరే జిల్లాల వాళ్ళకి ప్రార్థిస్తాం. అలాగే భవ్య స్టడీ సర్కిల్లో కానీ, ఒకప్పుడు నేను కర్నూలులో ఒక ఇన్స్టిట్యూట్ నడిపేవాడిని. ఆ ఇన్స్టిట్యూట్లో కోచింగ్ తీసుకొని 1 or 2 మార్క్స్లో జాబ్ మిస్ అయిన వాళ్ళు కావచ్చు, లేదా సరే ఎగ్జామ్లో 30 వచ్చినా 40 వచ్చినా అవసరం లేదు, మళ్ళీ చదవాలని గట్టిగా కోరుకున్నటువంటి నా ఓల్డ్ స్టూడెంట్స్, అలాగే శ్రీకాకుళం నుంచి కర్నూలు వరకు మొత్తం 26 జిల్లాల్లో ఎవరైనా దీనికి అర్హులే. మరి కాకపోతే డబ్బులు ఉన్నవాళ్ళు కాకుండా పేదవాళ్ళు దీన్ని యూజ్ చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను. మరి ఇది నేను ఆఫర్ చెప్పగానే ఎమ్నూరు లోకల్ పిల్లలు కొంతమంది ఫోన్ చేశారు, ఏం సార్ వేరే జిల్లా పిల్లలే మీకు పిల్లల, మాకు ఫీజు తగ్గించమంటే ఒక మాట చెప్పాను. సరేనా, ఆదివారం రోజు టాలెంట్ టెస్ట్ పెడతాను, అందరితో కలిసి మీరు పోటీ పడండి. ఒక 20 మందికి టాప్లో 20 మంది వస్తే ఆ 20 మంది కూడా ఆఫర్ ఇస్తున్నాను. సో మొత్తానికి 120 మందికి కేవలం 5000 రూపాయలకే TET మరియు DSC coaching ఇవ్వబోతున్నాం. కోర్సు వ్యాలిడిటీ 4 నెలల పాటు ఉంటుంది. ఈ 4 నెలల పాటు సుమారుగా 150 పరీక్షలు జరుగుతాయి. ఆ 150 పరీక్షలు రాస్తారు. అలాగే మీకు పెట్టే ప్రతి పరీక్ష కూడా, ఆ పరీక్షలో ప్రతి ప్రశ్న కింద కూడా మేము నీట్గా ప్రతి ఆప్షన్ కూడా వివరిస్తూ వివరణ కూడా ఇస్తాము. దానివల్ల మీ పని అనేది చాలా సులభం అవుతుంది. అలాగే మిగతా ఇన్స్టిట్యూట్లకు మనకు తేడా ఏంటయ్యా అంటే ఇక్కడ ప్రతిరోజు మోటివేషన్ ఉంటుంది. నువ్వు లో ఫీల్ అయినటువంటి ప్రతి క్షణంలో కూడా నిన్ను మేల్కొల్పడానికి నేను ఉంటాను. మరి మెథడాలజీకి సంబంధించి కావచ్చు, లేదా సైకాలజీ సంబంధించి కావచ్చు, బోల్డ్ అంత సబ్జెక్ట్ అప్డేట్ అయ్యింది. ఆ సబ్జెక్ట్ను మనం కరెక్ట్గా అర్థం చేసుకొని వేటిని గుర్తుపెట్టుకోవాలా, వేటిని అర్థం చేసుకోవాలా, వేటిని ప్రాక్టీస్ చేయాలనేది మనం తెలుసుకుంటూ పోవాలన్నమాట. ఈ బ్యాచ్ గురించి వివరాలు కావాలనుకుంటే ఇన్స్టిట్యూట్ నంబర్ 832, అలాగే 843, అలాగే 7196, 8328437196 నెంబర్కు కాల్ చేయండి లేదా వాట్సాప్ చేయండి. లేదు మీ మీద నాకు నమ్మకం ఉంది సార్, GORUKALLU Rajasekhar sir అంటే మాకు తెలుసు ముందు నుంచి, you was a state ranker, అలాగే మాకు జాబ్ తెప్పించేటువంటి ప్రయత్నం కూడా చేస్తాడు, బాగా మా చేత కష్టపడేలా చేస్తాడు, ప్రేరణ ఇస్తూ చివరిదాకా నడిపిస్తాడని నమ్మితే కనుక శుక్రవారం లోపు ఏ రోజైనా సరే మీరు ఒక 5000 రూపీస్ నేను చెప్పిన నెంబర్కి ఫోన్పే చేసేసి రిజిస్టర్డ్ అని పెట్టుకుంటే మీ సీటు కన్ఫామ్ అవుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నా స్నేహితులు కావచ్చు, నాకు తెలిసిన ఆఫీసర్లు కావచ్చు, అలాగే పేద విద్యార్థులు కావచ్చు, అనాథలు కావచ్చు, ఎవరైనా కావచ్చు నాన్న, మీ సమస్య డబ్బే అయితే కేవలం 5000 రూపాయలకి, బాగా గమనించు, 5000 రూపాయలకి డిఎస్సికి సంబంధించిన పుస్తకాలు కూడా గుర్తుపెట్టుకోవాలి. అన్ని రకాల మన పుస్తకాలు కొనాలంటే 5000 చాలు, కానీ 5000 రూపాయలకే టెట్కు డిఎస్సికి సంబంధించి సమగ్రమైన కోచింగ్ ఇచ్చి ఒక 150 పరీక్షలు మాటిస్తున్నాను 4 నెలల కాలంలో. అవన్నీ పర్ఫెక్ట్గా నిర్వహించి ప్రతి ప్రశ్న కింద కూడా ప్రతి ఒక్క ఆప్షన్ని విశ్లేషించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నా సరే కేవలం 2-3 క్వశ్చన్లు మాత్రమే చెప్పినా చాలు అనేటువంటి స్థితికి తీసుకొస్తా. ఎగ్జామ్ తర్వాత ఆల్రెడీ ఒక 15 డేస్ అయింది స్టార్ట్ చేసి. సో సైకాలజీ ఈరోజు నీట్ కంప్లీట్ చేసుకున్నాం. అలాగే తెలుగు కూడా 6th 7th అయిపోయింది. అలాగే దాదాపు గ్రామర్ అంతా అయిపోయింది. సో కాబట్టి ఒక ప్రయాణం అంటూ చేసుకుంటూ పోతే ఖచ్చితంగా బాగుంటుంది. మీకు తెలియదేం కాదు, ఇంకా డిఎస్సి వాతావరణం రాలే. చాలామంది 2000 పోస్టులు అంటే కదా, 1000 పోస్టులు అంటే కదా, జిల్లాకి ఒక పోస్టు కాదంట అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఆ ప్రశ్నల దగ్గరే ఆగండి, గుర్తుపెట్టుకో. ఎప్పుడైతే ఒక అభ్యర్థి ఈ ప్రశ్నలు మానుకుంటాడో, ఏమని TET నోటిఫికేషన్ ఎప్పుడు, డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు, మా జిల్లాకు పోస్టులు ఎన్ని అని ఈ ప్రశ్నలు ఎప్పుడైతే మానుకుంటారో అప్పుడే గెలుపు వైపు ప్రయాణం మొదలు పెట్టినట్టు. ఎందుకంటే ప్రకాశం జిల్లాలో చాలామంది పిల్లలు జాబ్ కొట్టారు. అలాగే నెల్లూరు జిల్లాలో చాలామంది పిల్లలు జాబ్ కొట్టారు. అనంతపూర్లో చాలామంది పిల్లలు కొట్టారు. అక్కడ పోస్టులు తక్కువ ఉన్నా వాళ్ళకి ఎలా సాధ్యమైంది? నీకెలా సాధ్యం కాలేదో ఆలోచించుకో. ఇక నా ఉద్దేశం వాళ్ళలాగే నువ్వు 100కు 100 మార్కులు తెచ్చుకో, లేదా జిల్లాలో టాప్ మార్కులు తెచ్చుకో నా ఉద్దేశం కాదు. కానీ ప్రయత్నం అనేది కరెక్ట్గా ఉంటే ఎన్ని పోస్టులు ఉన్నా మనం గెలవచ్చు. 2000.